Hi friends, welcome to VJR channel. డిఎస్సిలో భాగంగా విద్యా దృక్పథాలు. 1. గోపాలకృష్ణ గోఖలే ఎందులో సభ్యుడిగా చేరాడు? Imperial Legislative Council. Gopalakrishna Gokhale Imperial Legislative కౌన్సిల్లో సభ్యుడిగా చేరారు. 2. 6 నుండి 10 సంవత్సరాల బాలబాలికలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను కేంద్ర ప్రభుత్వంలో ప్రాథమిక విద్యకు ఒక శాఖను ఏర్పాటు చేయాలని సూచించిన వారు గోఖలే, గోపాలకృష్ణ గోఖలే. 3. గోఖలే ప్రాథమిక నిర్బంధ విద్యను బిల్లును తిరిగి ఎప్పుడు ప్రవేశపెట్టారు? గోఖలే ప్రాథమిక నిర్బంధ విద్యా బిల్లును తిరిగి ఎప్పుడు ప్రవేశపెట్టారు? 1911లో ప్రవేశపెట్టారు. 4. 1919లో బ్రిటిష్ ప్రభుత్వం చేసిన చట్టం రౌలట్ చట్టం. 1919లో బ్రిటిష్ ప్రభుత్వం చేసిన చట్టం రౌలత్ చట్టం. 5. హార్టాంగ్ కమిటీ ఏర్పడిన సంవత్సరం 1929వ సంవత్సరం. హార్టాంగ్ కమిటీ ఏర్పడిన సంవత్సరం 1929వ సంవత్సరం. 6. సైమన్ కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1927. సైమన్ కమిషన్ను 1927లో ఏర్పాటు చేశారు. 7. 1952లో మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఎవరు? మొదలియార్. 1952లో మద్రాస్ వైస్ ఛాన్సలర్ మొదలియార్. 8. మొదలియార్ కమిటీ ఎప్పుడు ఏర్పడింది? 1952-53 సంవత్సరంలో. మొదలియార్ కమిటీ 1952-53 సంవత్సరంలో ఏర్పడింది. 9. మొదలియార్ కమిషన్ అధ్యక్షుడు ఎవరు? ఏ లక్ష్మణ సాయి. మొదలియార్ కమిషన్ అధ్యక్షుడు ఏ లక్ష్మణ సాయి. 10. జాతీయ మూల్యాంకన సంస్థను ఏర్పాటు చేసిన కమిషన్ మొదలియార్ కమిషన్. జాతీయ మూల్యాంకన సంస్థను ఏర్పాటు చేసిన కమిషన్ మొదలియార్. 11. ప్రజాస్వామ్య పౌరసత్వాన్ని అభివృద్ధి పరచడం అనేది ఏ కమిషన్ విద్యా లక్ష్యము? లక్ష్మణ్ స్వామి. ప్రజాస్వామ్య పౌరసత్వం అభివృద్ధి పరచడం అనేది ఏ కమిషన్ విద్యా లక్ష్యము? లక్ష్మణ స్వామి కమిషన్ విద్యా లక్ష్యము.
ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 12. కొఠారి కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? 1964 సంవత్సరంలో. కొఠారి కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? 1964 సంవత్సరంలో. 13. కొఠారి కమిషన్ అధ్యక్షుడు ఎవరు? దౌలత్ సింగ్ కొఠారి. కొఠారి కమిషన్ అధ్యక్షుడు దౌలత్ సింగ్ కొఠారి. 14. కొఠారి కమిషన్ ఏర్పడిన సంవత్సరము జూలై 14, 1964లో. కొఠారి కమిషన్ ఏర్పడిన సంవత్సరం జూలై 14, 1964 సంవత్సరం. 15. డాక్టర్ దౌలత్ సింగ్ కొఠారి తన నివేదికను ఎన్ని విభాగాలుగా తయారు చేసింది? 3 విభాగాలుగా. దౌలత్ సింగ్ కొఠారి తన నివేదికను ఎన్ని విభాగాలుగా తయారు చేశారు? 3 విభాగాలుగా. 16. కొఠారి కమిషన్లో ప్రకారం మొదటి అధ్యాయములో విద్య పునర్నిర్మాణము ప్రక్రియ. కొఠారి కమిషన్ ప్రకారము మొదటి అధ్యాయములో విద్య పునర్నిర్మాణము ప్రక్రియ. 17. భారతదేశము గమ్యము తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది అన్న వాక్యము ఏ కమిషన్కు సంబంధించింది? కొఠారి కమిషన్. భారతదేశం యొక్క గమ్యము తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందన్న వాక్యము ఏ కమిషన్కు సంబంధించింది? కొఠారి కమిషన్. 18. మొట్టమొదటి జాతీయ విధానము ఏర్పడింది 1968 సంవత్సరము. మొట్టమొదటి జాతీయ విద్యా విధానం ఏర్పడిన సంవత్సరము 1968 సంవత్సరము. మొట్టమొదటి జాతీయ విద్యా విధానము ఎప్పుడు ఏర్పడింది? 1968 సంవత్సరములో. 19. అప్పటి కేంద్ర ప్రభుత్వాలు ఏ సంవత్సరములో జాతీయ విద్యా విధానంపై తీర్మానాలు చేసింది? 1968 సంవత్సరములో. అప్పటి కేంద్రము ప్రభుత్వాలు ఏ సంవత్సరములో జాతీయ విద్యా విధానంపై తీర్మానాలు చేసింది? 1968. ఏ విద్యా విధానాన్ని పునర్నిర్మాణం చేసేవిగా భావించడమైంది? జాతీయ విద్యా విధానం. జాతీయ విద్యా విధానాన్ని పునర్నిర్మాణం చేసేవిగా భావించడం అయింది. 1986 NPE అనగా National Policy on Education. National Policy on Education. 22. NPE ఏ సంవత్సరంలో ఏర్పడింది?
1986 సంవత్సరంలో. నేషనల్ పాలసీ ఆన్ ఎడ్యుకేషన్ 1986 సంవత్సరంలో ఏర్పడింది. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 23, 1978లో ప్రధానమంత్రి ఎవరు? మొరార్జీ దేశాయ్. 1978వ సంవత్సరంలో ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్. 24, ఆచార్య రామ్మూర్తి కమిటీ ఏర్పడిన సంవత్సరం? 1990. ఆచార్య రామ్మూర్తి కమిటీ ఏర్పడిన సంవత్సరం 1990. 25, ఎవరి అధ్యక్షతన 1991లో కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పరిచింది? జనార్దన్ రెడ్డి అధ్యక్షతన. జనార్దన్ రెడ్డి అధ్యక్షతన 1991లో కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పరిచింది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.